అధికారంలో ఉన్నాం కదా అని కూటమి ప్రభుత్వం విర్రవీగవద్దు. ఇప్పుడు మీ టైం, మీ రాజ్యం నడుస్తుంది. కానీ ఏదో ఒకరోజు మేం కూడా అధికారంలోకి వస్తాం. అప్పుడు మీ అంతు తేలుస్తాం. మమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఎవ్వరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ చేసిన నెల్లూరులో చేసిన హాట్ కామెంట్స్ ఇవి. ఇంతకీ మాజీ మంత్రి కాకానికి అసలు కోపం ఎందుకు వచ్చింది? TDP నేతలకు వార్నింగ్ ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? Watch the story.
అధికారం పోయినా YCP నేతల దౌర్జన్యాలు మాత్రం తగ్గడం లేదు. నెల్లూరు జిల్లాకు చెందిన ఆ పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తాజాగా పోలీస్, రెవెన్యూ అధికారులపై బెదిరింపులకు దిగారు. YCP అధికారంలోకి వచ్చాక అంతు చూస్తామంటూ కాకాని వార్నింగ్ ఇవ్వడం ఇప్పుడు నెల్లూరు జిల్లా రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. తన ముఖ్య అనుచరుడిపై కేసు నమోదైన నేపథ్యంలో కాకాని ఈ వార్నింగ్ ఇచ్చారు. కాకాని వ్యాఖ్యలపై ప్రభుత్వ వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
జిల్లాలోనే వెంకటాచలం స్టేషన్ అవినీతికి, అక్రమాలకి ఈరోజు ఉండేటువంటి సిఐ సుబ్బారావు నేతృత్వంలో దాదాపుగా ఘోరమైనటువంటి పరిస్థితులు, ఎవరు వెళ్ళినా సరే మొత్తం జోబీలు ఖాళీ అయిపోతున్నాయని బాధ. జాతీయ రహదారుల మీద వాహనాలు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ప్రతి బండిని ఆపాల్సిందే, లంచాలు వసూలు చేయాల్సిందే. దీని మీద సాక్షాత్తు నేను డిఎస్పీని కూడా కలిసి కూడా అయ్యా ఈ అవినీతి అక్రమాలను తట్టుకోలేకపోతున్నానని చెప్పి చెప్పడం జరిగింది. ఒక పక్క అవినీతి, చిలవిడిగా డబ్బు సంపాదన, ఒక పక్క యథేచ్ఛగా అక్రమాలు, అక్రమ కేసులు. దానికి ఇటువంటి అవినీతి పరులైనటువంటి ఉద్యోగులకి రాజకీయ నాయకుల అండదండలు అవసరం. రాజకీయ నాయకుల అండదండలు ఉంటేనే ఇటువంటి దగ్గర పోస్టింగ్లు ఉంటాయి. కాబట్టి ఈ పోస్టింగ్లో వాళ్ళు కొనసాగుతారు. వాళ్ళు కొనసాగాలి అని అంటే ఆ రాజకీయ నాయకుడు చెప్పినటువంటి పనులు చేయాలి. అందుకని ఎంత నీచానికి దిగజారిపోయారంటే ఈ సిఐ సోమిరెడ్డి అనేటువంటి వాడు చెప్తే ఆ సోమిరెడ్డి లాంటి వాడు చరిత్రహీనుడైనటువంటి వ్యక్తి, ఏమాత్రం క్యారెక్టర్ లేనటువంటి వాడు, వాడిలాగానే మిగతా వాళ్ళందరూ అదే విధంగా క్యారెక్టర్ ఉంటుందని అనుకునేటువంటి నీచుడు. అటువంటి వ్యక్తి చెప్పినటువంటి మాటలు విని ఈరోజు శేషయ్యని, శేషయ్య కుటుంబాన్ని ఈరోజు ఇబ్బందుల పాలు చేయడం ఇది నిజంగా దౌర్భాగ్యం, దురదృష్టకరమైనటువంటి సంఘటన, అత్యంత హేయమైనటువంటి ఘటన.
కొద్ది రోజుల క్రితం కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖ్య అనుచరుడైన వెంకటేశయ్యపై లైంగిక దాడి కేసు నమోదైంది. లైన్మెన్ అయిన తన భర్త చనిపోవడంతో తనకు ఉద్యోగం ఇప్పిస్తానంటూ చాలా కాలం నుంచి లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడని ఓ మహిళ వెంకటేశయ్యపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఉద్యోగం వచ్చాక కూడా అతని వేధింపులు ఆగలేదని బాధిత మహిళ ఫిర్యాదులో పేర్కొనడంతో కేసు నమోదు చేసిన పోలీసులు వెంకటేశయ్యను అదుపులోకి తీసుకున్నారు. కోర్టు అతనికి రిమాండ్ కూడా విధించింది. ఈ నేపథ్యంలో పోలీస్, రెవెన్యూ సిబ్బందిపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అధికారులు ఒక పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. సిఐ సుబ్బారావు, ఆర్ఐ రవిలకు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. YCP ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇద్దరూ శాశ్వతంగా విధులు నిర్వహించకుండా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అయితే కాకాని గోవర్ధన్ చేసిన వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
వాళ్ళ మీద గనక చర్యలు తీసుకోలేకపోతే నేను నా పేరు మార్చుకోవడానికి సిద్ధపడతాను తప్ప రాజకీయాల్లో కొనసాగేటువంటి పరిస్థితి కూడా ఉండదు. రాజకీయాల్లో కొనసాగను. జీవితంలో ఒకవేళ వీళ్ళు చేసినటువంటి తప్పులు నేరాలకు సంబంధించి నేను నిన్న చెప్పినా మరలా చెప్తున్నా, ఎవడైతే ఈ అక్రమాలకి అవినీతికి పాల్పడ్డాడో నిద్ర లేచినప్పటి నుంచి దేవుణ్ణి పూజించుకోవాలి. వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వం రాకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకూడదు, గోవర్ధన్ రెడ్డి గెలవకూడదు అని చెప్పి చెప్పారు. ఎందుకంటే వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వం ఏర్పడి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే వీళ్ళ పాపాలన్నిటిని శాపాల్లాగా వెంటాడతాయి, ఒక్కరిని కూడా విడిచిపెట్టం అనుకుంటున్నాడేమో ఈ సిఐ, అనుకుంటున్నాడేమో ఈరోజు ఏటే ఆయన పెద్ద అనుకోవచ్చు, ఏదైనా కేసులు మాపొచ్చు. అసలు పోలీసు వ్యవస్థ అనేది జిల్లాలో పనిచేయటం లేదు.
పోలీసులు, అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని వారిపై కాకాని మండిపడ్డారు. ఒక పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారంటూ ఆరోపణలు గుప్పించారు. అయితే పోలీసులపైనే ఈ తరహాలో కాకాని బెదిరింపులకు దిగడంతో అధికార పార్టీ వర్గాలు మాజీ మంత్రిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. గత YCP ప్రభుత్వ హయాంలో TDP నేతలు, కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన YCP నేతలను వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ మంత్రి నారా లోకేష్ ఇటీవల అనేక సందర్భాల్లో కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. రెడ్ బుక్ పేరుతో ఇప్పటికే YCP నేతల లిస్టు రెడీ అయిందని, వారందరి అంతు చూస్తామంటూ లోకేష్ పలుమార్లు వార్నింగులు ఇచ్చారు. TDP నేతలు, కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వాళ్లను జైలుకు పంపడం ఖాయమని వార్నింగ్ ఇచ్చారు. Red book chapter one, two రెడీగా ఉన్నాయని, త్వరలోనే చాప్టర్ త్రీ లిస్టు కూడా రెడీ అవుతుందన్నారు.
రెండో చాప్టర్ కూడా ఓపెన్ అయింది. కానీ మూడో చాప్టర్ ఓపెన్ అవ్వాలంటే వేదిక పైన ఉన్న రాము గారు, వెంకట గారు, వెంకటరావు గారు చాలా కష్టపడాలి. సో మీకు ఏమైనా డౌట్లు ఉంటే వాళ్ళిద్దరిని అడగాల్సిన అవసరం మీ అందరిపైన ఉంది. కార్లు వస్తుంటే చెప్పా, గ్యారంటీగా నేను ఇది చెప్తా, మా యువకులు అడుగుతారు ఎర్ర బుక్ గురించి అని చెప్పి. తమ్ముడు నేను ఒకటే చెప్తున్నా, మనం తగ్గేదే లేదు.
ఎవరిని వదిలిపెట్టం బిడ్డ. ఎవరైతే తప్పు చేస్తారో, చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరికీ సినిమా చూపించే బాధ్యత మీ లోకేష్ది. గన్నవరంలో బహిరంగ సభ పెట్టా. బహిరంగ సభలో గన్నవరం ప్రజలకి నేను కొన్ని హామీలు ఇచ్చా. ఆ హామీలు నాకు ఇప్పుడు కూడా గుర్తున్నాయి. సో మీకు ఎలాంటి సందేహాలు అవసరం లేదు. మూడో చాప్టర్ కూడా తొందరలోనే తెరవబోతున్నానని ఇక్కడ ఉన్న యువకులకి నేను హామీ ఇస్తున్నా. మీరందరూ కూడా ఆలోచించండి, నేను కూడా బాధితుడు ఆ ప్రభుత్వం. అరే లోకేష్ యువగళం పాదయాత్ర చేస్తారంటే జియో అని పట్టుకొచ్చాడు. జియో అని పట్టుకొచ్చాడు. ఆ రోజే చెప్పా, మడత పెట్టి ఎక్కడ పెడతా పెట్టుకోపో, ఈ యువగళం ఆగదని. నాకు ఎప్పుడు కూడా గుర్తు, స్టూల్ వేసుకుని ఎక్కితే స్టూల్ లాక్కుని వెళ్ళిపోయాడు ఒక ఆయన. ఒక డిఎస్పీ గారు స్టూల్ లాక్కున్నారు. ఇలా మైక్ పట్టుకుని మారితే మైక్ పట్టుకుని ఇంకో డిఎస్పీ గారు పరిగెత్తారు. అట్లా అడుగడుగునా ఇబ్బంది పెట్టారు. కానీ నాకు అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు.
రెడ్ బుక్ పేరుతో మంత్రి నారా లోకేష్ ముందుకొస్తే తగ్గేదేలే అంటూ YCP నేతలు కూడా దూకుడును ప్రదర్శిస్తున్నారు. లోకేష్ రెడ్ బుక్ తెస్తే తాము గుడ్ బుక్ ను ఓపెన్ చేస్తామని అనేక సందర్భాల్లో ప్రకటించారు. అధికారంలో ఉన్నామని కూటమి ప్రభుత్వం విర్రవీగొద్దని, వచ్చే ఎన్నికల్లో తమదే గెలుపనే ధీమాలో YCP నేతలున్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక TDP నేతల అంతు చూస్తామంటూ వార్నింగుల మీద వార్నింగులిస్తున్నారు. అందులో భాగంగానే నెల్లూరులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారా అంటూ పొలిటికల్ సర్కిల్స్లో చర్చ నడుస్తోంది. తాము అధికారంలోకి రావడం ఖాయమని, అప్పుడు వారి సంగతి చూస్తామంటూ బెదిరిస్తున్నారు.
ఒక సున్నితమైనటువంటి అంశం. ఏదన్నా నిజంగా ఒక మహిళకి అన్యాయం జరిగింది అంటే దానికి సంబంధించి అందరం కూడా అయ్యో ఈ అన్యాయం జరిగిందా, మనవాడు ఎవడన్నా చేశాడా అని ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేస్తాం. పొరపాటు చేయం. ఒకవేళ మనవాడైనా సరే పొరపాటు చేస్తే పొరపాటు అని చెప్తాం. కానీ ఏమీ లేకుండా ఒక నేరాన్ని తీసుకొచ్చి ఒక వ్యక్తి మీద మోపాడని చెప్పి చెప్పడానికి బలమైనటువంటి సాక్ష్యం ఆధారం. ఎందుకు నేను ఇంత గట్టిగా మాట్లాడుతున్నాను అంటే, నిన్నటి రోజు ఏదైతే ఒక పంచనామా ఏర్పాటు చేశారో దానికి సంబంధించినటువంటి ఆధారాలు నేను సేకరించాను. సేకరిస్తే ఆ పంచనామా జరిగేటప్పుడు నేను ఉదయాన్నే వరిగొండలో ఒక మనిషి చనిపోతే వైఎస్ఆర్ Congress పార్టీ నాయకుడు అక్కడికి వెళ్ళి నెల్లూరు వచ్చాను. నెల్లూరు వచ్చిన వెంటనే నాకు ఇక్కడి నుంచి ఫోన్ వచ్చింది, శేషాన్ని తీసుకుని బయలుదేరారు అని. బహుశా కోర్టుకు బయలుదేరుతున్నారు, మీరు బయలుదేరని చెప్పి అడ్వకేట్లకు చెప్పి నేను బయలుదేరితే, లేదు ఇటు నేషనల్ హైవే మీద బయలుదేరారు అన్నారు. వెంటనే వచ్చాను. వస్తే నేరుగా అక్కడ ఆ పెంచలయ్య వెంకటమ్మ ఇంటి దగ్గర శేషయ్య ఉన్నాడు, విఆర్ఓ ఉన్నాడు, సిఐ ఉన్నాడు, ఎస్ఐ ఉన్నాడు. నేను నేరుగా వెళ్ళి లోపలికి వెళ్ళి చూసా, ఎవ్వరు లేరు.
మొత్తానికి అధికార విపక్షాల మధ్య రెడ్ బుక్ గుడ్ బుక్ పేరుతో మాటల యుద్ధం నడుస్తోంది. YCP సభ్యుల అరాచకాలపై రెడ్ బుక్ పేరుతో TDP ప్రభుత్వం దూకుడుగా ముందుకెళుతోంది. అటు విపక్ష YCP కూడా గుడ్ బుక్ పేరుతో మరి రాబోయే రోజుల్లో TDP నేతల అంతు చూస్తామంటూ వార్నింగ్ ఇస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో రెడ్ బుక్ గుడ్ బుక్ పేరుతో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో అన్నది ఆసక్తికరంగా మారింది.